సెప్టెంబర్ పద్దెనిమిదిన ప్రపంచ వెదురు దినోత్సవము మా మేదరులకు సంబంధించినటువంటి ఒక పండుగగా మేము జరుపుకుంటున్నాము. దానికి ఈ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ప్రభుత్వమే ఆ ప్రభుత్వమే చేపట్టి వారే ప్రతి ప్రతి ఊ మండలానికి, ప్రతి జిల్లాకు ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా జరపాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా వెదురు అనేది పుట్టినప్పటి నుంచి చివరికి కాటికెళ్ళే వరకు కూడా ఒక మానవాళికి అవసరం ఉన్నటువంటి వస్తువు ఇది. దాన్ని వెదురును పెంచుకొని పర్యావరణాన్ని నివారించవచ్చు. వెదురుతోటి పర్యావరణంతో చాలా ఉపయోగకరమైనటువంటి వెదురు. ఇలాంటి వెదురును గవర్నమెంట్ గుర్తించి మాకు సబ్సిడీ రూపంలో కానీ అందిస్తే కనుక కుటుంబానికి ఒక వెయ్యి బొంగు అందించినట్టు మాకు కులవృత్తిగా మా మా వెదురు దానికి అందించినటువంటి ప్రభుత్వానికి కనుక ఇది చేపడితే మేము చాలా.
ఓకే.
అందరికీ నమస్కారం. నాది కరీంనగర్ జిల్లా మేదరి మహిళా అధ్యక్షురాలిని గైని లక్ష్మి నా పేరు. వెదురు వస్తు ఈ ఈరోజు పద్దెనిమిదవ తారీఖు ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మేమందరము ర్యాలీగా చేసి ఇక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు వెళుతున్నాము. ఈ కార్యక్రమానికి మనము కలెక్టర్ ద్వారా మాకు వెదురు వస్తువులను అందించాలని, మా మాకు ఈ చాటలు గంపలు ఇవన్నీ ఉపయోగించుకోవడం వలన మనకు ఆరోగ్యానికి కూడా హాని కలగకుండా ఉంటుంది. ప్లాస్టిక్ వద్దు, వెదురే ముద్దు అన్న నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. అందు అందు గురించి ఈ ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వద్దు, వెదురే ముద్దు అన్న విధంగా మాకు వెదురుని కల్పించాలని మేము కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. జై మేదరి, జై మేదరి. మేము మమ్మల్ని ఎస్టీలో చేర్పించాలని మా నినాదము. ఉచిత వెదురు ఇవ్వాలి మాకు. ఈ వెదురుతోటి మాకు చాలా మంది కుటుంబాలు వెనుకబడి ఉన్నారు. వాళ్ళకు ఆదాయం కల్పించాలని, వెదురును ఉచితంగా ఇవ్వాలని మా డిమాండ్. జై.
ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ప్రభుత్వానికి కోరేది ఏంటంటే ప్రతి కుటుంబానికి వెదురు ఉచితంగా ఇవ్వాలి. మరి అదేవిధంగా గవర్నమెంట్ చేసే సంక్షేమ పథకాల్లో మా పేద కుటుంబానికి చేరే విధంగా చూడాలి. ప్రభుత్వం మా కులాన్ని గుర్తించాలి. మాకు ప్రతి పేద బిడ్డకు, ఇల్లు లేని ప్రతి పేద బిడ్డకు డబుల్ బెడ్రూమ్ కల్పించే విధంగా ఉండాలి. అదేవిధంగా ప్రతి ప్రతి ఒక్క కుటుంబము వెదురు తయారుతో తయారు చేసిన వస్తువులను సేల్ కావకపోవడం వల్ల ప్రభుత్వమే చేపట్టి ప్రభుత్వమే ఇది సేల్ అయ్యే విధంగా ఒక మంచి పథకాన్ని చేపట్టాలని దీని ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఎస్, గ్రీన్ ఇండియా కోసం వెదురును వాడదామని చెప్పి ఒక స్లోగన్ రాయడం జరిగింది. ఆ ప్రకృతికి వరము, పేదలకు వరము మంచిగా వెదురు అంటున్నారు. అంటే ఈ ప్లాస్టిక్ రావడం వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా? ప్రభుత్వం నుండి ఏమైనా
ట్రాలీ ఆటోకు ఎదురు గడ్డలు పెట్టి దాంతో పాటు చాటలు చెంపలతో సహా తెలంగాణ చాటల నుండి దాదాపు మేదర్లందరూ కలిసి కరీంనగర్లోని కలెక్టరేట్ కార్యాలయానికి తరలి వెళ్తున్నారు. మనతో మాట్లాడిన జిల్లా అధ్యక్షులు రవీంద్ర నాథ్ మాట్లాడి చెప్పండి సార్, మీరు
మేము ఈ ప్రపంచ వెదురు దినోత్సవం చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి ప్రతి మేదరి బిడ్డ, ప్రతి మా మేదరి జాతి గవర్నమెంట్ దృష్టిలో వస్తలేదు. కాబట్టి ఈ ఈ వెదురు దినోత్సవాన్ని ప్రభుత్వమే చేపట్టి ప్రభుత్వమే నడపాలని చెప్పి ఈ ప్రతి పద్దెనిమిది తారీఖు సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు ఆ ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా మా మేదరులు ఆ జీవనోపాధిగా లేక, ఆ వెదురు మాకు సప్లై లేక ఈరోజు మేము గీతాభవన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఒక ర్యాలీగా వందల మందితోటి మేము ర్యాలీగా వచ్చినాము. ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేసి అందరికీ కనపడే విధంగా, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా మేము చేసినాము. ఈరోజు ప్రభుత్వము మేదరులను గుర్తించి మాకు జీవనోపాధైనటువంటి వెదురు ఫ్రీగా ఇవ్వాలి. కడుబీద పరిస్థితుల్లో ఉన్నటువంటి మేదరులు వారికి డబుల్ బెడ్రూమ్లు కల్పించాలి. అదేవిధంగా ఇతర కులాలకు ఏ విధంగానైతే ప్రభుత్వం సహాయపడుతుందో ఇంట్లో ఫ్రీగా ఉన్నట్టు, అదేవిధంగా గౌడ్స్కు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నట్టు, మా మేదరులో కూడా కూసుండి కూసుండి పొద్దంతా కూసుంటే సాయంత్రం వరకు లేస్తారు, వంగు నడుము వంగిపోతుంది. అటువంటి వాళ్లకు ఆ కులవృత్తిని నమ్మి చేసుకునే వాళ్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా అన్ని అన్ని సంక్షేమ పథకాలు మాకు చేరే విధంగా ప్రభుత్వం చూడాలని, ఈ విధంగా ప్రభుత్వానికి ప్రభుత్వానికి మా మేదరులను ఎస్టీలో చేర్చాలని, మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి మేము ఈ విధంగా కోరుచున్నాం.